హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. ఇదైతే మా తమ్ముడు సెల్ అండి. Flipkartలో అయితే ఆర్డర్ పెట్టారు, అది వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేసి మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నాను. 22,000కైతే సెల్ వచ్చిందండి. చూడండి, సెల్ వచ్చేసి Vivo T4 5G అండి. చూడండి, ఓపెన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసే ముందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఇంకా చేయాలని మోటివేషన్ అవుతుందండి. చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి, సెల్ అయితే సై బ్లూ కలర్లో ఉంది. మొబైల్కి సంబంధించిన పేపర్స్ అండి ఇవైతే. పోచ్ కూడా ఇచ్చినారు. చార్జర్ చూడండి అండ్ కేబుల్ అండి. ఇదైతే సిమ్ తీసే పిన్ అండి. చూడండి, ఇలా వచ్చినాయి. చార్జర్ చూడండి, చార్జర్ వచ్చేసి 90 వాట్ అండి. చూడండి, ఈ వీడియో అయితే ఈరోజు చేసింది అయితే కాదండి, 5 నెలలు అయింది ఇది తీసి కూడా. మా తమ్ముడు ఫోన్ వచ్చి 5 నెలలు అయితే అయ్యింది. ఒకసారి మీకు కూడా చూపిద్దామని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి యూట్యూబ్లో. మీకు కానీ వీడియో నచ్చిన తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఫోన్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే మా అన్న ఓపెన్ చేయడానికి చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వీడియో తీసినప్పటి నుంచి పెడదాం పెడదాం అనుకున్నా అని కుదరట్లేదు అస్సలు. అయితే ఈరోజైతే పెడదామని ఫిక్స్ అయిపోయినాను, అందుకోసం వీడియో పెడుతున్నానండి. వివో 5G అంట, 5G open అయ్యింది. ఈ ప్రాసెస్ అంతా నాకైతే తెలియదండి. మీకు కానీ నచ్చినట్టు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.